అందరికీ నమస్కారం. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకొని 1831వ సంవత్సరం జనవరి 3వ తేదీన మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నౌగాం అనే గ్రామంలో జన్మించారు. ఆమె జన్మించిన తర్వాత ఆమె 9వ ఏట జ్యోతిరావు పూలే గారితో ఈమె వివాహం జరుగుతుంది. జరిగిన తర్వాత ఈమెకు అప్పటికి ఏం చదువుకోలేదు సావిత్రిబాయి పూలే గారు. తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారి ద్వారా తన ఇంట్లోనే, తన భర్త ద్వారా తన ఇంట్లోనే విద్య అభ్యసించడం జరుగుతుంది. అభ్యసించిన విద్యను సమాజంలో సామాన్యమైన అణగారిన వర్గాలకు, అదేవిధంగా అనేక మందికి విద్యను అందించాలని తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలేకు చెప్పడం జరుగుతుంది. ఈ విద్య, నేను నేర్పించిన విద్య నీతోనే అంతం కావద్దు, ఈ విద్యను అనేక మందికి నువ్వు విద్యాదానం చేయాలని చెప్పి ఆమెను మోటివేషన్ చేయడం ద్వారా 1848వ సంవత్సరంలో పూణే నగరంలో ఇద్దరు దంపతులు మొట్టమొదటి పాఠశాలను స్థాపించడం జరుగుతుంది. పాఠశాలను స్థాపించిన తరువాత అక్కడికి విద్యను బోధించడానికి ఆమె వెళ్ళేటప్పుడు అనేక మంది, కొంతమంది మూర్ఖులు విద్య నేర్పించడానికి వెళ్తున్న సావిత్రిబాయి పూలే గారి మీద బురద చల్లడం, టమాటాలతో కొట్టడం, కోడిగుడ్లతో కొట్టడం, హేళన చేయడం, ఇలాంటివి చాలా చేస్తూ ఉండేవారు. ఎవరన్నా ఉండి, "అమ్మా, నువ్వు ఎందుకమ్మా ఇవంతా?" అని అడిగితే, "అది నేను నేర్పించడం నా కర్తవ్యం కాబట్టి నేను నేర్పిస్తాను" అని ఒక సమాధానం మాత్రమే చెప్పేవారు. ఇలా అవమానం తట్టుకోలేక తన భర్త దగ్గరికి వెళ్ళి, ఇలా సమాజంలో కొన్ని వర్గాలకు విద్యను బోధించి ఈ మహిళా లోకం పురుషులతో సమానమని చెప్పడం కోసం నేను వెళ్ళి ఒక మంచి పనిని నిర్వర్తిస్తుంటే ఇంతమంది సమాజంలో నన్ను హేళన చేస్తూ, బురదతో కొడుతూ, కోడిగుడ్లతో కొడుతూ అవమానపరుస్తున్నారండి, నేను ఇప్పటి నుంచి పోను అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు జ్యోతిరావు పూలే గారు, "చూడు సావిత్రిబాయి పూలే, సమాజంలో అంటరానితనం, అస్పృశ్యత పోవాలి, నిరక్షరాస్యులైనటువంటి వారందరికీ విద్యను బోధించి జ్ఞానులుగా తయారు చేయాలి, ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించాలని చెప్పి తన భర్త ఎక్కడైతే అవమానం జరుగుతుందో అక్కడనే తట్టుకొని నిలబడితేనే మన కర్తవ్యం నెరవేరినట్టు అని చెప్పి మోటివేషన్ చేసి మళ్ళీ సావిత్రిబాయి పూలే వెళ్ళు, విద్యను బోధించు అని చెప్తే అప్పుడు మళ్ళీ ఆమె సిద్ధమై పాఠశాలకు విద్య చెప్పడానికి వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఆయన ఒక మాట చెప్తాడు, ఎప్పుడైతే నిన్ను కోడిగుడ్లతోని టమాటాలతోని బురద చల్లుతున్నారో ఇంటికి వెళ్ళి అదే చీర కట్టుకొని వెళ్ళు, నువ్వు వెళ్ళేటప్పుడు ఒక బ్యాగులో ఎక్స్ట్రా ఒక చీర తీసుకొని వెళ్ళు, కోడిగుడ్లతో కొట్టినటువంటి చీరను కట్టుకొని వెళ్ళి పాఠశాలకు వెళ్ళిన తర్వాత అదే చీరను విప్పి వేరే చీరను కట్టుకొని విద్య బోధించు, మళ్ళీ అక్కడికి వెళ్ళి వస్తుంటే అదే చీర కట్టుకొని రా అని చెప్పడం జరుగుతుంది. ఇలా చెప్పి ధైర్యం నింపినటువంటి జ్యోతిరావు పూలే పుట్టినటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. భర్త మాట కోసం, సమాజంలో మహిళల హక్కుల కోసం తమ పోరాటాన్ని ఆపకుండా అనేక మందికి విద్యాదానం చేసినటువంటి సావిత్రిబాయి పూలే పుట్టినటువంటి దేశం నా భారతదేశం మిత్రులారా. 1874 సంవత్సరంలో ఒక వితంతు దగ్గర, ఈ కుటుంబానికి పిల్లలు లేకపోవడం చాలా బాధపడుతూ ఉంటారు. ఒక వితంతు దగ్గర ఒక బాలుడిని తీసుకొని, అతని పేరు యశ్వంతరావు. ఆ యశ్వంతరావుకు విద్యను నేర్పించి అతని ఒక డాక్టర్గా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈ విధంగా అనేక పోరాటాలు మహిళల కోసం, సమాజం కోసం చేసినటువంటి సావిత్రిబాయి గారు 1896 సంవత్సరంలో, 97 సంవత్సరం మధ్యకాలంలో ప్లేగు వ్యాధితోని ఈ దేశంలో అనేక మంది బాధపడుతూ ఉంటారు. బాధపడుతుంటే రోజు 2000 మందికి అన్నం పెట్టి ఆదుకున్నటువంటి అన్నపూర్ణ దేవి మన సావిత్రిబాయి పూలే గారు. రోగాలతోటి సతమతం అవుతుంటే వారికి ధైర్యం చెప్పి వారికి ధైర్యాన్ని నూరిపోసినటువంటి గొప్ప త్యాగమూర్తురాలు మన సావిత్రిబాయి పూలే గారు. ఈ దేశంలో పుట్టడం చాలా గర్వించదగ్గ విషయం. 1897 సంవత్సరంలో అదే ప్లేగు వ్యాధితోని ఈమె మరణించడం చాలా బాధాకరమైన విషయం అని తెలియజేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి మహిళలు కూడా సావిత్రిబాయి పూలే గారు అంతటోళ్ళు కాకపోయినా పర్లేదు, సమాజంలో మీ వంతుగా మీకు తోచినంతగా సమాజానికి మంచి చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు కాకి వినోద్. నేను ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి.